నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను మొన్న ఒకరోజు లైవ్ ప్రోగ్రాం పెట్టాను. లైవ్ ప్రోగ్రాంలో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాట్లోకి వచ్చారు. ఒక వ్యక్తి అనిల్ రావిపూడి డైరెక్టర్ అనే పేరు మీద టచ్లోకి వచ్చాడు, లైవ్లోకి వచ్చాడు. అలాగే ఏదో సినిమా గురించి మాట్లాడాడు. నాకు కూడా సినిమా అనుభవం ఉంది కాబట్టి నేనేదో అతనితో మాట్లాడడం జరిగింది. Okay, done. తర్వాత కాసేపటికి అదే వ్యక్తి హరీష్ శంకర్ అనే పేరు మీద మళ్ళీ వచ్చాడు, ఇంకొక ఐడి మీద. సో అతను కూడా ఏదో మాట్లాడాడు. నేను అన్నాను, సార్ మీరు నిజంగా హరీష్ శంకరు, అనిల్ రావిపూడి నా లైవ్లోకి ఎందుకు వస్తారు, మీరు కాదు అని నాకు తెలిసిపోతుంది అంటే, లేదు లేదు నిజంగా మేము అది నేను అది సినిమా గురించి మాట్లాడాలి అది ఇది అంటే ఓకే. తర్వాత అన్నాడు, ఒక 100 కోట్లు పెట్టే ప్రొడ్యూసర్ ఎవరన్నా ఉంటే చెప్పండి, హరీష్ శంకర్ పేరు మీద చూస్తాను. నేను అనుకున్నా, అరే పిచ్చి పని పిచ్చిగా చేయకండి, అలాగా మామూలుగా మాట్లాడండి, మామూలుగా చాట్ చేయండి, ఓ ఆయన పేరు చెప్పి ఈయన పేరు చెప్పి ఎందుకు అట్లా అంటే, సరే. కాసేపటికి ఏం చేశాడు, మళ్ళీ మూడో ఐడి ఇంకొక ఐడితో అన్న రాజు అట ఏదో రాజు వచ్చి అన్న వాళ్ళిద్దరు ఎవరు మిమ్మల్ని ఏదో ఇది చేస్తున్నారు అది ఇది అన్నాడు. ఓ ఇతను చూశాడేమో ఈ చాట్ని అనుకున్నా. కానీ విషయం ఏంటంటే ఆ రెండూను ఇది చేసింది కూడా వీడే. చివరికి ఏమన్నా అంటే మీరు pavan kalyan విమర్శిస్తూ చాలా వీడియోలు చేస్తున్నారు, మేము చూసామన్నారు. అవును అయితే ఏంటి అన్నాను. అయితే ఇప్పుడే నీ నెంబర్ని pavan kalyan పిఏకి అలాగే nara lokesh పిఏకి వీళ్ళిద్దరికి పంపించాను, నీ పనే అవుట్, ఇంకా నిన్ను లోపలేసేస్తారు, నిన్ను లేపేస్తారు అన్నాడు. నేను అన్నా, ఒరే పిచ్చోడా, నేను వీడియో ఏం చేశాను, pavan kalyan ఇంతకుముందు అన్న మాటలు ఇప్పుడన్న మాటలు అవి వేరే ఎవరో వీడియో చేస్తే నేను దాన్నే ఇది చేశాను అనమాట. సో అయితే ఏంటి అంటే, నువ్వు pavan kalyan పిఏకి తర్వాత nara lokesh పిఏకి నా నెంబర్ ఇచ్చినంత మాత్రాన నేను భయపడిపోయి అనుకున్నావా? నో, నేను ఎప్పుడు వీడియోలు ఆపను. అంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. మిత్రమా, నువ్వు ఎవడో నాకు తెలియదు, నువ్వు డైహార్డ్ ఫ్యాన్ అయితే కావచ్చు pavan kalyanకి nara lokeshకి. సో నేను కాదంటలేదు, మీరు అతన్ని ఇష్టపడుతున్నారు, లోకేష్ని కానీ pavan kalyan. నేను జగన్ని ఇష్టపడుతున్నాను, తప్పేముంది, ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో పిచ్చి పిచ్చిగా ఇంకొకసారి మర్యాద ఉండదు చెప్తున్నా నేను. ఇంకోసారి అలా మెసేజ్లు పెట్టడం అది ఎవరిష్టం వాళ్ళది అయ్యా, నువ్వు వీడియోలు చేసుకో, నేను వద్దు అని నేను అనట్లేదే. నేను పిచ్చి పిచ్చిగా తిట్టలేదే, పిచ్చి మాటలు ఎప్పుడు తిట్టలేవాళ్ళు, విమర్శిస్తున్నా అంతే, తప్పుల్ని చూపిస్తున్నా. రైట్, తెలుసుకోండి.